ధర్మవరం మాజీ శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఒకరు, అలాగే చిలకలూరుపేట విడదల రజని ఆమె, అదేవిధంగా మండపేట తోట త్రిమూర్తులు, వీళ్ళందరూ కూడా pawan kalyan గారి అపార్ట్మెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. ఆయన అపార్ట్మెంట్ దొరికితే ఏదో రకంగా పార్టీలోకి వెళ్ళిపోదాం అని చెప్పి. ముఖ్యంగా కేతిరెడ్డి ఈయన ఫస్ట్ నుంచి కూడా pawan kalyan గారి మీద ఏదో కొంత సాఫ్ట్గా అన్నారు. అంటే అఫ్కోర్స్ అతను జగన్ పాలనలో ఉన్నప్పుడు అంతగా కాకపోయినా కొంతగా పవన్ అప్పుడప్పుడు ఒకటి రెండు సార్లు విమర్శించాడు. అంటే మిగతా వాళ్ళంత దారుణం కాదు కానీ కొంత విమర్శించాడు. కానీ బెస్ట్ సర్వీస్ మ్యాన్, వైసీపీలో మంచి పొలిటీషియను, ఇంటింటికి తిరిగి సేవ చేసేవాడు. ఏకైక రాష్ట్రంలో నూట యాభై ఒక్క మంది అప్పటి వైసీపీ ఎమ్మెల్యేలో ప్రజల బాగోగులు పట్టించుకునే ఏకైక శాసనసభ్యులు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి. మన ఎలక్షన్లో అందరూ భారీ మెజార్టీతో ఓడిపోతే ఈయన కేవలం ఆ బీజేపీ అభ్యర్థి మీద మూడు వేల తేడాతోటి ఓడిపోయాడు. ఆ తర్వాత ఓటమి కారణం జగనే అని చెప్పేసి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చి వార్తలోకి ఎక్కాడు ఆయన. అప్పుడు ఏంటంటే జనసేన వైపు ఆయన చూపులు చూస్తున్నాడు. దీనికి కారణం ఏమో మూలం ఎక్కడుందంటే బాలినేని శ్రీనివాసరెడ్డి. తను ఎప్పుడైతే ఆ స్టెప్ తీసుకున్నాడో జనసేన వైపు, ఇతను కూడా నాకు కూడా అవకాశం ఉండబోతుందా, ఎందుకు ఉండదు చూద్దాం అని చెప్పేసి పవన్ అపార్ట్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అక్కడ బీజేపీ అభ్యర్థి విజయం సాధించిన ధర్మవరంలో ఈ పరిటాల శ్రీరామ్ ఇతను ఇన్ఛార్జ్, ఇతనే నగ్గించాడు బీజేపీ అభ్యర్థిని. ధర్మవరం సంబంధించి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేనకు సంబంధించి యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ పరిటాల శ్రీరామ్ గారే చూసుకుంటున్నారు, ఈయనే చూసుకుంటున్నారు. మరి అతని అపార్ట్మెంట్ విషయం ఇతనికి వస్తుంది, ఇతని అభిప్రాయం తీసుకుంటారు. pawan kalyan గారి ఆఫీస్ నుంచి ఇతను అడుగుతారు ఏం చేయమంటారు అని చెప్పేసి. ఇతను ఒప్పుకోవట్లేదట. అపాయింట్మెంట్ ఏమన్నా కాస్త ససేమరా అంటున్నాను, ఎందుకంటే ఇతను మళ్ళీ జనసేనకు వస్తే ఇతనికి తలపోటు రకరకాలుగా ఉంటుందని చెప్పేసి అపాయింట్మెంట్కి ఇవ్వట్లేదు. కాబట్టి వాళ్ళు వెయిటింగ్లో ఉన్నాడు. కేతిరెడ్డి అయితే పవన్ కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు, నేడు రేపు ఏదైనా ఫోన్ వస్తుందేమో వెళ్దాం అని చెప్పేసి. అలాగే విడదల రజని, ఆమె కూడా అపాయింట్మెంట్ కోసం పెట్టుకుంది దరఖాస్తు pawan kalyan గారికి. అయితే ఆమెకి అపాయింట్మెంట్ ఎవరు, ఎందుకు ఎవరంటే చిలకలూరిపేటలో ఆమె చేసినటువంటి అక్రమాలు అంతా ఇంతా కాదు, చాలా దారుణమైనటువంటి అవినీతి అక్రమాలు ఆరోపణలు ఈ మీద ఉన్నాయి. జగన్ చూసుకుని ఈవిడ ఎక్కడా కూడా భూమి మీద నిలబడలేదు ఈవిడ.
కాబట్టి ఈమెకి అపాయింట్మెంట్ ఇవ్వద్దని చెప్పేసి జనసేన వాళ్ళు డైరెక్ట్గా పవన్ గారు చెప్పారు. పవన్ గారికి తెలుసు ఆల్రెడీ, కాబట్టి నో అపాయింట్మెంట్. ఇక థర్డు త్రిమూర్తులు గారు. త్రిమూర్తులు గారి విషయానికి వస్తే ఉదయభాను జనసేనకి వెళ్ళిపోయారు. ఉదయభాను ఇతనికి వియ్యంకుడు, అంటే సొంత వియ్యంకుడు కాదు, వియ్యంకుడికి అన్నగారు తమ్ముడు మొత్తం మీద బంధుత్వం ఉంది. ఆ విధంగా ఇతను రూటు క్లియర్ చేసుకుందాం, అక్కడి నుంచి తీసుకుందాం, ఉదయభాను రిఫరెన్స్ ద్వారా pawan kalyan appointment తీసుకుని వెళ్ళి మాట్లాడి పార్టీలో చేరదామనే ఆలోచన ఉన్నట్టుగా ప్రచారం అయితే సాగుతుంది. మరి ఇందులో వాస్తవం ఎంతో తెలదు, కానీ పై రెండు నేను చెప్పిన పై రెండు కరెక్టే, ఇది మాత్రం ప్రచారం సాగుతుంది. చూద్దాం ఏమవుద్దన్నది. మరి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తారా, పవన్ గారు మాట్లాడతారా, లేకపోతే కూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి కాబట్టి పవన్ గారు ఒక్కరికి అపాయింట్మెంట్ తీసుకున్న మాత్రం మిగతా వాళ్ళు అభిప్రాయాలు కూడా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మరి ఏం జరుగుతుందన్నది మనం చూడాల్సిందే. Thank you.